బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కరీంనగర్లోని ప్రతిమ మల్టీప్లెక్స్ లాడ్జ్లో 6,65,00,000 నగదును పోలీసులు సీజ్ చేశారు. లాడ్జిలో ఉన్న వ్యక్తుల వద్ద అధిక మొత్తంలో నగదున్నదన్న సమాచారంతో పోలీసులు లాడ్జ్లో తనిఖీలు నిర్వహించి నగదును స్వాధీనం చేసుకున్నారు. ఆ నగదుకు కోర్టులో సరైన ఆధారాలు చూపించి తీసుకోవచ్చని పోలీసులు తెలిపారు. అయితే లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇంత భారీ మొత్తంలో డబ్బులు దొరకడం చర్చనీయాంశంగా మారింది. కరీంనగర్లోని ప్రతిమ మల్టీప్లెక్స్ లాడ్జిలో 6,65,00,000 నగదును పోలీసులు సీజ్ చేశారు. లాడ్జిలో ఉన్న వ్యక్తుల వద్ద అధిక మొత్తంలో నగదు ఉన్నదన్న సమాచారం అందడంతో పోలీసులు లాడ్జిలో తనిఖీలు నిర్వహించి నగదును స్వాధీనం చేసుకున్నారు. ఆ నగదుకు కోర్టులో సరైన ఆధారాలు చూపించి తీసుకోవచ్చని పోలీసులు తెలిపారు. అయితే లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇంత భారీ మొత్తంలో డబ్బులు దొరకడం చర్చనీయాంశంగా మారింది.